హాయ్ ఫ్రెండ్స్, ఒక్క మాట కూడా మాట్లాడకుండా అవతల వ్యక్తిని అవమానించాలంటే పుతిన్ తర్వాతే ఎవరైనా. డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అయినప్పుడు యుక్రెయిన్ రష్యా వార్ ఆపేయడం గురించి ట్రంప్ కాల్ చేస్తే 45 నిమిషాలు వెయిట్ చేయించారు పుతిన్. ఈరోజు మనం చూడబోయేది పుతిన్ స్టైల్ పవర్ పాలిటిక్స్, టర్కీకి ఇచ్చిన సైలెంట్ వార్నింగ్, పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఎదుర్కొన్న అత్యంత అవమానకర ఘట్టం. ఛీ, ఇదేం బతుకురా బాబు అనేంత అవమానం. ఫ్రెండ్స్, ఎవరినైనా అవమానించాలంటే పుతిన్ అరవడు, వాదించడు, ఒక్క మాట కూడా మాట్లాడడు. కేవలం వేచి చూడమంటాడు అంతే. అవతలి వ్యక్తి స్థాయి ప్రపంచానికి అర్థమైపోతుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నుంచి యూరోప్ నేతల వరకు చాలాసార్లు పుతిన్ ఇదే పని చేశారు. ఈ వీడియో చూడండి. ఒక కుర్చీపై పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్, వెనక పాకిస్తాన్ రష్యా జెండాలు, ఎదురుగా ఖాళీ కుర్చీ. అది పుతిన్ కోసం. షరీఫ్ కూర్చుని ఎదురు చూస్తున్నాడు. 5 నిమిషాలు, 10 నిమిషాలు, 20 నిమిషాలు, 45 నిమిషాలు గడిచిపోయాయి. కానీ పుతిన్ రావడం లేదు. ఇది కేవలం వెయిటింగ్ కాదు, ఇది ఒక పబ్లిక్ మెసేజ్. నీ స్థాయి ఇదే, నాకు నీ అవసరం లేదు అని ప్రపంచానికి చెప్పడమే. అసలు షహబాజ్ షరీఫ్ అక్కడికి ఎందుకు వెళ్ళాడు? పుతిన్ ఇటీవల భారత్కి వచ్చి వెళ్ళాడు. భారత్ ఏం చేస్తే పాకిస్తాన్ వెంటనే కాపీ చేయాలని చూస్తుంది. ఇది కొత్తేం కాదు. మోదీ పుతిన్ని కలిశాడు, నేను కలవాలి అంతే. భారత్ ఏం చేస్తే పాకిస్తాన్ కూడా అదే చేయాలని ట్రై చేసి నవ్వుల పాలవ్వడం ఇదేం కొత్త కాదు. తుర్కమెనిస్తాన్లో తాము 30 సంవత్సరాలుగా తటస్థంగా ఉండి ఏ దేశంతోనూ యుద్ధం చేయకుండా ఉన్నందుకు సంబరాలు చేసుకుంటూ ఇరుగు పొరుగు దేశాల్ని, మిత్ర దేశాల్ని ఇన్వైట్ చేస్తారు. అక్కడికి షహబాజ్ షరీఫ్ కూడా వెళ్తాడు. అక్కడే పుతిన్ అండ్ టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ మీటింగ్ కూడా జరుగుతుంది. అదే ఛాన్స్ అనుకుని షరీఫ్ కూడా కోటేసుకుని అత్తరు పూసుకుని పుతిన్తో ఓ మీటింగ్ ఏర్పాటు చేయించుకుంటాడు. ఇక టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ తనను తాను ఇస్లామిక్ ప్రపంచ నాయకుడు, ఆధునిక ఖలీఫా అనిపించుకోవాలని చూస్తుంటాడు. సో ఓ పక్క అమెరికా అధ్యక్షుడికి బటర్ పూస్తూనే రష్యా ఏం చెప్పినా తలాడిస్తూ చైనా ఎంత అవమానించినా దులిపేసుకుని కౌగులించుకుంటుంటాడు. ఒక కాలు ఇక్కడ, ఒక కాలు అక్కడ అనే స్ట్రాటజీతో నడుస్తుంటాడు. ఇవన్నీ బ్యాలెన్స్ చేస్తూ తుర్కమెనిస్తాన్లో పుతిన్ని కలిసి బ్లాక్ సీలో దాడులు ఆపండి, యుక్రెయిన్కు మేము పంపించే ఫుడ్, ఇంధనం సరఫరా చేయనివ్వండి అని అడగబోతుండగానే రష్యా ఏం చేసిందో తెలుసా? పుతిన్ మరియు టర్కీ ప్రధాని ఎర్డోగన్ మీటింగ్లో ఉండగానే బ్లాక్ సీలో టర్కీకి చెందిన 2 కార్గో షిప్స్పై దాడి చేసింది రష్యా. ఇది యుద్ధం కాదు, ఇది మెసేజ్, మేము మీడియేషన్ని ఒప్పుకోం అని పుతిన్ చెప్పిన స్టేట్మెంట్. ఇక తిరిగి షాబాజ్ దగ్గరకు వస్తే 45 నిమిషాల వెయిటింగ్ తర్వాత చివరికి ఇంకా కెమెరాల ముందు అంతసేపు వెయిట్ చేయడానికి సిగ్గేసి, బాధేసి, కోపాన్ని, బాధని, అవమానాన్ని దిగమింగుకుని పక్కన రూమ్లోనే టర్కీ ప్రధానితో మీటింగ్లో ఉన్న పుతిన్ దగ్గరికి మీటింగ్ని క్రాష్ చేయకూడదు అని కామన్ సెన్స్ కూడా లేకుండా లోపలికి వెళ్తాడు. డోర్ దగ్గరున్న పుతిన్ సెక్యూరిటీ షాబాజ్ని ఒక్కడినే లోపలికి వదిలి ఉప ప్రధానిని లోపలికి వెళ్ళనివ్వకుండా డోర్ దగ్గరే ఆపేస్తారు. లోపలికి వెళ్ళిన మీటింగ్ ఎంతసేపు? పదే 10 నిమిషాలు అంతే. ఫోటో తీసుకున్నారు, చేతులు కలిపారు, బయటకి వచ్చేశారు. ఆ మీటింగ్లో షాబాజ్ ఏం మాట్లాడాడో దేవుడికే తెలియాలి. కానీ ఇక్కడ మీడియాకు ఒక ఫోటో, షాబాజ్కు ఒక అవమానం, ప్రపంచానికి ఒక మెసేజ్. ఫ్రెండ్స్, ఇది వ్యక్తిగత అవమానం కాదు, ఇది జియోపాలిటిక్స్. మీ దేశానికి ఎంత విలువ ఉందో, మీ వద్ద ఏముందో, మీరు ఏమి ఆఫర్ చేయగలరో అదే మీ గౌరవాన్ని నిర్ణయిస్తుంది.